బంగారం తాకట్టుపై తీసుకునే రుణాలను నెలవారీ వాయిదాల్లో చెల్లించే అవకాశం అందుబాటులోకి రానుంది. ప్రస్తుతం గృహ, వాహన, వ్యక్తిగత రుణాలకు మాత్రమే ఈ సదుపాయం ఉంది. ఈ రుణాలు తీసుకోవాలంటే బ్యాంకుల నుంచి సవాలక్ష ప్రశ్నలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంతేకాదు, క్రెడిట్ స్కోర్, నెలవారీ ఆదాయం, ఇతరత్రా అన్నింటినీ పరిశీలించిన తర్వాతే అవి రుణాలను మంజూరు చేస్తున్నాయి. అయితే ఇలాంటి చిక్కులు లేకుండా మన దగ్గర ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టి తీసుకునే రుణాలను నెలవారీ వాయిదాల్లో చెల్లించే సదుపాయాన్ని అందుబాటులోకి తెచ్చేందుకు బ్యాంకులు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీలు సన్నాహాలు చేస్తున్నాయి. కాగా ఇప్పటి వరకు బంగారం తాకట్టుపై తీసుకునే రుణాలకు వడ్డీని మాత్రం నెల నెలా చెల్లిస్తే సరిపోతుంది. అది కూడా తప్పనిసరేం కాదు. రుణ కాల పరిమితి ముగిసే నాటికి అసలు వడ్డీని ఒకేసారి చెల్లించి కూడా తనఖా బంగారాన్ని విడిపించుకోవచ్చు. కానీ కొందరు రుణగ్రహీతలు తీసుకున్న అప్పును మొత్తం ఒకేసారి చెల్లించడం భారమై తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రుణాన్ని ఒకేసారి తీర్చలేని వారికి ఈ విధానం మేలు చేస్తుందని బ్యాంకింగ్ వర్గాలు భావిస్తున్నాయి. ఇందులో భాగంగానే గృహ, వాహన, వ్యక్తిగత రుణాల్లాగే బంగారం తాకట్టు పెట్టి తీసుకున్న అప్పును కూడా అసలు వడ్డీ కలిపి నెలవారీ వాయిదా పద్ధతుల్లో చెల్లించే వెసులుబాటు కల్పించాలని బ్యాంకులు, ఎన్బీఎఫ్పీసీలు యోచిస్తున్నాయి. అలాగే బంగారం తాకట్టుపై టర్మ్ లోను మంజూరు ఆలోచన కూడా ఉన్నట్లు తెలిసింది. పసిడి రుణాల మంజూరులో బ్యాంకులు, ఎన్బీఎఫ్సీలు అనుసరిస్తున్న అనుచిత విధానాలపై ఈ ఏడాది సెప్టెంబర్ ముప్పైన భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆందోళన వ్యక్తం చేసింది. ఈ రుణాల సోర్సింగ్, తాకట్టు బంగారం విలువ మదింపు, తనిఖీ ప్రాసెస్ పర్యవేక్షణ, బంగారం వేలం, loan to value ratio, risk weightage అంశాల్లో లోపాలను ఎత్తిచూపింది. అంతేకాదు, రుణగ్రహీతలు తాకట్టు పెట్టే బంగారంపైనే ఆధారపడకుండా వారి తిరిగి చెల్లింపుల సామర్థ్యాన్ని పరిశీలించాలని రుణదాతలను ఆర్బీఐ ఆదేశించింది. పాక్షిక చెల్లింపులపై రుణ కాల పరిమితి రెన్యువల్లోనూ ఆర్బీఐ తప్పు పట్టింది. ఈ నేపథ్యంలోనే తాము బంగారం తనఖా రుణాలకు నిర్దేశిత గడువుతో కూడిన ఈఎంఐ ప్రణాళికలను ఏర్పాటు చేస్తున్నామని సీనియర్ బ్యాంకింగ్ అధికారి పేర్కొన్నారు.
ప్రస్తుత ఆర్థిక సంవత్సరం సెప్టెంబర్ ముప్పైతో ముగిసిన రెండు మూడు సంవత్సరాల నాటికి బ్యాంకుల బంగారం తనఖా రుణాల మంజూరు వార్షిక ప్రాతిపదికన యాభై ఒకటి శాతం వృద్ధితో ఒకటి పాయింట్ నాలుగు లక్షల కోట్లకు చేరుకుంది. గతేడాదిలో ఇదే కాలానికి ఈ రుణాల వృద్ధి పద్నాలుగు పాయింట్ ఆరు శాతంగా నమోదైంది. గడిచిన ఏడాది కాలంలో బంగారం ధర భారీగా పెరగడంతో ఈ విభాగ రుణాలకు డిమాండ్ అనూహ్యంగా పెరిగిందని మార్కెట్ వర్గాలు పేర్కొన్నాయి. ఈ ఏప్రిల్ ఆగస్టు మధ్యకాలంలో బ్యాంకుల బంగారం రుణాల మంజూరు ముప్పై ఏడు శాతం వృద్ధి చెందగా గోల్డ్ లోన్ కంపెనీల రుణ ఆస్తులు పదకొండు శాతం పెరిగాయి. ఢిల్లీ పరిస్థితి నగర విషపూరిత వాతావరణం.